సంపద సృష్టి కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లాటరీలను, ఆన్లైన్ గేమ్స్కి పర్మిషన్ ఇవ్వబోతుంది అనే వార్త సర్క్యులేట్ అవుతూ ఉంటే మొదట ఇదేమైనా సోషల్ మీడియా సృష్టి ఏమో అనుకున్నాం. కానీ the Hindu business lines వాళ్ళు ఈ వార్తను కన్ఫర్మ్ చేసుకుంటూ రాసినటువంటి కథనం చూసిన తర్వాత నిజంగానే నాకు పిచ్చెక్కినంత పని అయింది. The Hindu business lines వాళ్ళు పెట్టిన హెడ్డింగ్ ఏంటి? To augment tax revenue, AP may permit lotteries, online gaming అని. State lotteries and online gamings are likely to be permitted by Andhra Pradesh government as part of its plans to generate up 13,100 crore through various additional taxes and cesses to boost its own tax revenue అట. <laughs> వేరియస్ అడిషనల్ ట్యాక్సెస్ ద్వారా 13,100 కోట్ల రూపాయలు వస్తుంది అని లాటరీస్ని, ఆన్లైన్ గేమింగ్స్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలో చేయబోతుందని రాసుకుంటూ వచ్చారు. The proposals have already been circulated among the concerned departments by the Department of Finance, and Chief Minister N. Chandrababu Naidu is likely to make a decision very soon, a senior official told to Business Line. Tax on lotteries and online gaming. As there is currently a ban on lotteries in Andhra Pradesh, multiple approaches are being explored to generate revenue from these segments. Lotteries, online gaming ఆంధ్రప్రదేశ్లో బ్యాన్ ఉన్నాయి, బట్ దాని ద్వారా చాలా సంపాదించవచ్చు అని ఒక సీనియర్ అఫీషియల్ చెబుతూ ఉన్నారట. బాగా డబ్బులు వస్తాయి దాని ద్వారా అని. కరెక్ట్గా 4 సంవత్సరాల కిందట ఇటువంటి 132 సైట్లు వీటిని బ్యాన్ చేయమని అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కేంద్రానికి లేఖ రాసి మరీ బ్యాన్ చేయించారు. ఇప్పుడేమో సంపద సృష్టి కోసం లాటరీలు, ఆన్లైన్ గేమ్స్ అట. జీవితాలు నాశనం అయిపోతున్నాయని చెప్పి కొట్టుకుంటూ ఉంటే బెట్టింగ్స్, ఆన్లైన్ గేమ్స్ దీనివల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వీటిని అలో చేస్తుంది సంపద సృష్టి కోసము. పిచ్చెక్కడం కాదు అసలు. ఇంక సంక్రాంతి ఒకవేళ ఇదంతా ఓకే అని చెప్పి సీఎం గారు అలో చేస్తే సంక్రాంతి కోడి పందాలు కానీ ప్రభుత్వమే నిర్వహించండి, దానికని డబ్బులు వస్తాయి. The key proposal is on the projected 13,000 crore additional tax revenue include a 1% cess on state GST అట, aimed at generating 4,700 crore అట. VAT on liquor and other products like mobile phones to raise 1,300 crore. A tax on state lottery is Mop up 3,000 crores and an increase in entertainment tax which could yield 2,300 crore. Some of these proposals such as the hike in entertainment tax and additional VAT on liquor have already been sent for legal scrutiny, the official said. చాలా చాలా ట్యాక్సులు దూల తీర్చబోతున్నారట. Once approved, the increase in entertainment tax would result in higher charges in cinemas అట, పార్క్స్ అట అండ్ అదర్ టూరిస్ట్ అట్రాక్షన్స్ అట. అంటే ఒక రకంగా చెప్పాలంటే మీకు అర్థమయ్యే భాషలో సినిమా ఛార్జీలలో, పార్కులలో, ఇంకేమైనా కనుక టూరిస్ట్ ప్లేస్లలో మీ దూల తీర్చబోతున్నారు అని రాశారు. ఇది ఇంగ్లీష్లో రాశారు, నేను తెలుగులో చెప్పిన. Increasing tax revenue is crucial for the state government given the need to develop infrastructure in the state to attract investments and to continue the mega welfare schemes being implemented in the state as part of the pre-poll promises under the Super 6 scheme. Super 6 scheme ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయాలని కూడా డబ్బులు లేవంట. అందుకని లాటరీలు, ఆన్లైన్ గేమ్ అటువైపు జీవితాలు ఎట్లా నాశనం అయిపోయి, ఎంతమంది అఘాయిత్యాలు చేసుకున్నా ఎన్ని నాశనం అయిపోతుంది సమాజం. లాటరీలు, ఆన్లైన్ గేమ్స్ అన్నింటినీ కనుక అలో చేస్తే నాశనం అయిపోరు. ఏం చేద్దాం, సంపద కోసం చేస్తున్నారంట. కానీ అండి, ఎవరు అడ్డుకునేది ఎవరు వాళ్ళు చేస్తామంటే. With reference to online gaming, the matter is pending for disposal before the Honourable High Court of Andhra Pradesh, Amaravati. The matter was adjourned to March 26. ఏదో కోర్టులో ఏదో ఒక అంశం ఉందంట కోర్టులో, హైకోర్టులో. సో అదేదో మార్చి 26వ తేదీ ఏదో విచారణకు ఉందంట. అక్కడ ఏదో కొంచెం క్లియర్ అయితే నెక్స్ట్ ఆన్లైన్ గేమింగ్, లాటరీలు ఆంధ్రప్రదేశ్లో వచ్చేస్తాయని చెప్పి the Hindu business lines వాళ్ళైతే రాసుకుంటూ వచ్చారు. నన్నైతే ఈ వార్త చాలా నిరుత్సాహానికి, నాకైతే ఈ వార్త విని చాలా ఆవేదన కలుగుతూ ఉంది. ఈ విధమైన సంపద సృష్టికి ప్రభుత్వాలు పాల్పడడం కరెక్ట్ కాదు.